సత్క్రియలు అంటే మంచి క్రియలు. ఏమిటా మంచి క్రియలు అంటే? ఈరోజు మన మందిరానికి, మన సంఘానికి, లేకపోతే దేవుని పరిచర్యకు ఏది అవసరం, మన దేవుని పరిచర్యకు ఏది ఉండాలి, ఏది చేయాలి, ఏది ఉంటే బాగుంటుంది అని ఆలోచించడం ఏమిటంటే సత్క్రియలు. చెప్పండి, ఆ మంచి క్రియలు. ఆ మంచి క్రియల ద్వారా నువ్వు దేవుని దృష్టికి ఎలా కనిపిస్తావు? అందంగా కనిపిస్తావు. కాబట్టి ఈరోజు ఆ విధంగా మనం చేయగలుగుతున్నామా? ఈ తబిత, ఈ యొప్పేలో ఉన్న ఈ దోర్కా, ఈయన ఆమె ఏం చేసి సత్క్రియలు చేసిందట, ధర్మకార్యాలు చేసిందట. చూడండి, ఆ మంచి కార్యాలు బట్టి ఆ యొప్పే ప్రాంతమంతా కూడా ఆవిడ పేరు మారుమ్రోగిపోతూ ఉంది. ఆమె అనేకులకు చాలా సంతోషంగా కనబడుతుంది. ఆమె అనేకులకు చాలా ఆదర్శప్రాయంగా కనిపిస్తుంది. గల కారణం ఏమిటంటే ఆమె చేసిన సత్క్రియలు, మంచి క్రియలు. ఈరోజు.